ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి మనం చూస్తే కృష్ణా జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. తెలుగుదేశం పార్టీ అద్భుత విజయాన్ని నమోదు చేసింది కృష్ణా జిల్లాలో. ఇక్కడ మంత్రివర్గంలో రేసులో ఉన్న వాళ్ళు ఎవరో వన్ బై వన్ చూద్దాం. బోండా ఉమామహేశ్వరరావు, అందరూ బోండా ఉమా అని పిలుస్తారు. విజయవాడ సెంట్రల్ నుంచి గత ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓడిపోయిన బోండా ఉమా ఈసారి విజయం సాధించారు. అయితే ప్రతిసారి క్యాబినెట్లో విజయవాడ సిటీ నుంచి ఒకరికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉండడంతో ఈసారి బోండా ఉమా ఖచ్చితంగా క్యాబినెట్లో ఉండే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా తనకు ఖచ్చితంగా మంత్రివర్గంలో చోటు ఉంటుందని ఆయన అనుచరుల దగ్గర ఆయన వ్యాఖ్యానం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. అలాగే జగ్గయ్యపేట నుంచి గెలిచిన శ్రీరామ్ తాతయ్య కూడా టికెట్ ఆశిస్తున్నారు. మరి శ్రీరామ్ తాతయ్య కూడా సీనియర్ నేత, ఇప్పుడున్న ఈక్వేషన్స్లో మరి అవకాశం దక్కుతుందో లేదో వేచి చూడాలి. అలాగే కృష్ణా జిల్లాలో మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్న నేతలు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పరిశీలనలో ఉన్న మిగతా నేతలు ఎవరో ఒకసారి చూద్దాం. గద్దె రామ్మోహన్, విజయవాడ ఈస్ట్, చాలా సీనియర్ నేత, పలు దఫాలుగా ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లు వచ్చినప్పటికి కూడా గద్దె రామ్మోహన్ విజయం సాధించారు. అక్కడ పార్టీ కంటే ఒక మంచి వ్యక్తిగా గద్దె రామ్మోహన్ పేరు సంపాదించుకున్న నేపథ్యం కూడా కనిపిస్తోంది. మరి గద్దె రామ్మోహన్కు అవకాశం ఇస్తారా లేదా వేచి చూడాల్సిన అంశం. కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అలాగే గుడివాడలో కొడాలి నానిని, ఎందుకంటే కొడాలి నాని బిగ్ టార్గెట్ తెలుగుదేశం పార్టీకి. కొడాలి నానిని ఓడించిన వెనుగండ్ల రాము, ఈయన ఎన్ఆర్ఐ, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి వెనుగండ్ల రాము కూడా ఇక్కడ రేసులో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి ఇంకెవరు రేసులో ఉన్నారో ఒకసారి చూద్దాం. కృష్ణా జిల్లాకు సంబంధించి మనం చూస్తే యార్లగడ్డ వెంకట్రావు గన్నవరం నుంచి ఆయన విజయం సాధించారు. వల్లభనేని వంశీని ఓడించారు. ఆ వల్లభనేని వంశీ కూడా తెలుగుదేశం పార్టీకి బిగ్ టార్గెట్. కానీ ఇక్కడ ఒక అంశాన్ని మనం మాట్లాడుకోవాలి. గద్దె రామ్మోహన్ కానీ, వెనుగండ్ల రాము కానీ, యార్లగడ్డ వెంకట్రావు ముగ్గురు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి ముగ్గురికి ఛాన్స్ ఇవ్వడం అనేది కొంచెం అటు రాజకీయంగా చంద్రబాబు నాయుడుకు కష్టతరమైనది. ఎందుకంటే అటు ప్రకాశం కానీ, గుంటూరు కానీ, రాయలసీమ జిల్లాల్లో కూడా అదే సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేతలు విజయం సాధించారు కాబట్టి అన్ని ప్రాంతాలకు సమ ప్రాతినిధ్యం ఇవ్వాలి. కాబట్టి మరి ఈసారి ఎలాంటి స్టెప్ వేయబోతున్నారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. అలాగే కొలుసు పార్థసారథి నూజివీడు నుంచి విజయం సాధించారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఆయనకి మంత్రిగా అవకాశం దక్కలేదన్న నేపథ్యంలోనే తీవ్ర అసంతృప్తికి లోనవడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి లో చేరిన నేపథ్యంలో యాదవ సామాజిక వర్గానికి చెందిన కొలుసు పార్థసారథి కూడా ఈసారి ఛాన్స్ ఉండొచ్చు అంటున్నారు. ఖచ్చితంగా విజయవాడ అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి ఒక కాపు, ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకరికి, అలాగే ఒక బీసీ సామాజిక వర్గం నుంచి ఒకరికి, ఈ మూడు ఛాన్సెస్ అయితే క్యాబినెట్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉందంటున్నారు. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లా అలాగే గుంటూరు పరిధిలోని అమరావతి రాజధాని కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని కీలక శాఖలకు సంబంధించిన మంత్రులు కొందరు అందుబాటులో ఉండడం అనేది ప్రభుత్వ పరంగా అత్యంత కీలకం కాబట్టి దానికి తగ్గట్టుగానే అటు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్న అవకాశాలు మెరుగ్గా ఉన్నాయంటున్నారు. ఇక గుంటూరు చూద్దాం. ఇకపోతే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కోటాలో ఒకరికి ఛాన్స్ దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ పరంగా మనం చూస్తే మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ కైకలూరు నుంచి విజయం సాధించారు. అలాగే సుజనా చౌదరి మాజీ కేంద్ర మంత్రి ఫస్ట్ టైం శాసనసభ్యుడిగా పోటీ చేసి తొలి ప్రయత్నంలోనే విజయం సాధించారు. ఆయన విజయవాడ వెస్ట్ నుంచి విజయం సాధించారు. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకరు బీజేపీ కోటాలో క్యాబినెట్లో ఉండే అవకాశం ఉందంటున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ 2 నుంచి 3 క్యాబినెట్ సీట్లు అడిగే వాతావరణం, అడిగే పరిస్థితి ఉందన్నది బాగా టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కామినేని శ్రీనివాస్ లేదా సుజనా చౌదరి ఇద్దరిలో ఒకరుండే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మనకు తెలుసు 2014 నుంచి 2019 మధ్య దాదాపు మధ్యలో అటు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చినంత వరకు అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికారాన్ని పంచుకున్న నేపథ్యంలో సుజనా చౌదరి అప్పుడు కేంద్ర మంత్రిగా అక్కడ ప్రాతినిధ్యం వహించారు. అలాగే కామినేని శ్రీనివాస్ ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. మళ్ళీ కామినేని శ్రీనివాస్ విజయం సాధించిన నేపథ్యంలో ఖచ్చితంగా కామినేని శ్రీనివాస్కు ఛాన్స్ ఉండే అవకాశం ఉందంటున్నారు. సుజనా చౌదరి భారతీయ జనతా పార్టీకి చెందిన నేత అయినప్పటికీ మాజీ కేంద్ర మంత్రి అవడం, తెలుగుదేశం పార్టీ నేతలతో చంద్రబాబు నాయుడుతో సత్సంబంధాలు ఉండటం కూడా కొంత కలిసి వచ్చే అంశం అంటున్నారు. అయితే భారతీయ జనతా పార్టీ 8 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది కాబట్టి 2కు మించి కేబినెట్ బెర్తలు దక్కకపోవచ్చు అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే కామినేని శ్రీనివాస్, సుజనా చౌదరి ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఇద్దరులో ఒకరికే ఛాన్స్ ఉండొచ్చు అంటున్నారు. బీసీ సామాజిక వర్గం నుంచి సత్యకుమార్ ధర్మవరం నుంచి విజయం సాధించారు కాబట్టి భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత, ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఏమాత్రం అదృష్టం కలిసి వస్తే విశాఖ నుంచి గెలిచిన విష్ణుకుమార్ రాజు పేరు కూడా ముందుకు వస్తుంది. మరి ఇంతమందికి అవకాశం దక్కదు కాబట్టి ఇద్దరికి అవకాశం దక్కుతుంది కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో.